హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన ఒక ముఖ్యమైన G O గురించి. ఇది ప్రత్యేకంగా TET paper two science group అభ్యర్థులకు సంబంధించిన చాలా పెద్ద మార్పు. ఈ మార్పు వల్ల చాలామంది బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్ గ్రూప్ స్టూడెంట్స్కి న్యాయం జరిగిందని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, ఏమేం మార్పులు జరిగాయో, నెక్స్ట్ రాబోయే టెట్లో నుంచి ఇవి అమల్లోకి వస్తుందా ఏంటనే విషయాలు నేను మీతో కూలంకుషంగా చెప్తాను. ఈ ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్లయితే ఈ విషయం వాళ్ళకి అందరికీ త్వరగా చేరే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో టెట్లో పేపర్ టూకి పాత సిస్టమ్ ఎలా ఉండేది దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. ఇంతకుముందు టెట్ పేపర్ టూలో సైన్స్ అభ్యర్థులకు మూడు ప్రధాన విభాగాలుగా మార్కులు కేటాయించేవారు. మ్యాథ్స్ని థర్టీ మార్క్స్కి ఉండేది, ఫిజిక్స్ ఫిఫ్టీన్ మార్క్స్కి ఉండేది, బయాలజీ ఫిఫ్టీన్ మార్క్స్కి ఉండేది. అంటే మొత్తంగా సిక్స్టీ మార్క్స్ సబ్జెక్ట్ పేపర్కి కేటాయించేవారు. కానీ ఈ కేటాయింపు బయాలజీ అభ్యర్థులకు కొంత ఇబ్బందికరంగా ఉండేది. ఎందుకంటే బయాలజీ స్టూడెంట్స్కి మ్యాథ్స్ ఎక్కువగా ఉండేది, కానీ వాళ్ళ మేజర్ సబ్జెక్ట్ బయాలజీ కదా. అందుకే చాలా కాలంగా సమాన ప్రాధాన్యం ఇవ్వాలని డిమాండ్ వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి కొత్త నిర్ణయం ఏంటి, జీవోలో ఏముందో మనం ఇప్పుడు నేను మీకు చెప్తాను. ప్రభుత్వం తాజా జీవోలో స్పష్టంగా పేర్కొంది, ఇకపైన సైన్స్ విభాగంలో ప్రతి సబ్జెక్టుకి సమాన మార్కులు కేటాయిస్తామని. ఉదాహరణకి మ్యాథ్స్ ట్వంటీ మార్క్స్గా మార్చడం జరిగింది. గతంలో ముప్పై మార్కులకు ఉండేదని వాళ్ళు చెప్పాం కదా, దాన్ని ట్వంటీ మార్క్స్ కుదించడం జరిగింది. నెక్స్ట్ ఫిజిక్స్ ట్వంటీ మార్క్స్కి ఉండేది. గతంలో ఫిజిక్స్ ట్వెల్వ్ మార్క్స్కి ఉండేది, అంటే మెథడ్తో కలిపి ఫిఫ్టీన్ మార్క్స్కి ఉండేది. ఇప్పుడు దాన్ని ట్వంటీ మార్క్స్కి మార్చడం జరిగింది. ఇక బయాలజీ చూసుకున్నట్లయితే బయాలజీ కూడా మెథడ్ ప్లస్ కంటెంట్ కలిపి twelve plus three fifteen marks, ఇప్పుడు దాన్ని ట్వంటీ మార్క్స్ మార్చడం జరిగింది. ఇలా మొత్తం సిక్స్టీ మార్క్స్. కానీ ఇప్పుడు మూడు సబ్జెక్టులకు సమాన ప్రాధాన్యం. ఇది నిజంగా ఒక బ్యాలెన్స్ డిసిషన్ చెప్పవచ్చు. మొత్తంగా అరవై మార్కులు, కానీ ఇప్పుడు మూడు సబ్జెక్టులకు సమాన ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక బ్యాలెన్స్ డిసిషన్ అని చెప్పవచ్చు. ఇది ఎందుకు గొప్ప నిర్ణయం? ముందు బయాలజీ స్టూడెంట్స్కి టెట్ పేపర్లో మ్యాథ్స్ ఎక్కువగా ఉండేది, అంటే థర్టీ మార్క్స్ ఆల్మోస్ట్. మనకు మ్యాథ్స్ సరిగా రాకనే కదా మనం బయాలజీకి వెళ్తాం ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో. అలాంటిది మనకి ఈ టెట్లో ఈ మ్యాథ్స్ని పెట్టడం వల్ల ఎవరికి కూడా హండ్రెడ్ మార్క్స్ దాటడం గగనంగా మారిపోయేది. కానీ ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో ఆ టెన్ మార్క్స్ తగ్గించడం అనేది గొప్ప నిర్ణయమా కాదా అనేది తర్వాత వదిలేస్తే, కనీసం టెన్ మార్క్స్ తగ్గించడం అనేది మనకి గొప్ప నిర్ణయంగానే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ మూడు సబ్జెక్టులను సమానంగా ఉండడం వల్ల ప్రతి అభ్యర్థికి తనకు బలమైన సబ్జెక్టులో మెరుగ్గా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా బీఎడ్లో సైన్స్ స్పెషలైజేషన్ తీసుకున్న విద్యార్థులకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఇక బయాలజీ టీచర్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ధైర్యంగా ప్రిపేర్ అవ్వవచ్చు. ఇప్పటి వరకు మనము ఎలా ప్రిపేర్ అవ్వాలి మ్యాథ్స్కి, మన మార్కులు పెరగట్లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ నిజంగా ఇది గ్రేట్ న్యూస్ అండ్ గొప్ప న్యూస్ అని చెప్పవచ్చు. ఇది ఎవరికి వర్తిస్తుంది సార్ అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. ఇది పేపర్ టూ రాసే వాళ్ళందరికీ, ముఖ్యంగా science stream, for example maths, physics, biology వారికి ఇది వర్తిస్తుంది. అంటే B S C biology, physics, chemistry, maths చేసిన వారు, అలాగే బీఎడ్లో సైన్స్ మెథడాలజీ ఉన్నవారు, వీరందరికీ కొత్త సిస్టమ్ అనేది అప్లై అవ్వడం జరుగుతుంది. ఇది ప్రిపరేషన్ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇప్పుడు ఈ మార్పు వల్ల మనం ప్రిపరేషన్లో బ్యాలెన్స్ పెట్టుకోవాలి. ఇంతకుముందు మ్యాథ్స్కి టైం ఎక్కువగా స్పెండ్ చేసుకునే వాళ్ళం, ఎలాగైనా కానీ మ్యాథ్స్లో మంచి మార్కులు వస్తే మనకి వన్ ట్వంటీ మార్క్స్ అబోవ్ వస్తాయని. కానీ ఇప్పుడు దానికి ఎక్కువగా మనము ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. నేను గత వీడియోలో మీకు చెప్పాను మ్యాథ్స్ని ఎలా మనం డీల్ చేయాలనేది. కాబట్టి ఆ ప్రకారంగా మీరు చదువుకుంటే మీకు one twenty marks, hundred marks ఈ టెట్లో బయాలజీ వాళ్ళకి రావడం అనేది పెద్ద విషయం ఏం కాదు దీన్ని బట్టి చూస్తుంటే. ఉదాహరణకి ఎక్కువ పార్ట్ మనము మన బయాలజీ మరియు ఫిజిక్స్ కంపల్సరీగా చదవాలండి. ఫిజిక్స్ అనేది చాలామంది నాకు కామెంట్ రూపంలో అడుగుతున్నారు, సార్ ఫిజిక్స్ చదవాలా అంటే అవును, మీకు బయాలజీలో ఎంత వెయిటేజ్ ఉందో ఫిజిక్స్ కూడా అంతే వెయిటేజ్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇంకా మీ దగ్గర బుక్స్ లేనట్లయితే మన మన వీడియోలో డిస్క్రిప్షన్లో గవర్నమెంట్ బుక్స్ లభించేటువంటి లింక్ పెట్టాను, మీరు అక్కడికి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి సార్? ఈ ఈ మార్చడం వల్ల, ఈ జీవో వల్ల సబ్జెక్ట్ న్యాయం అనేది జరుగుతుంది. అంటే బయాలజీ వాళ్ళకి సరైన ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. కొంతమంది బయాలజీ వాళ్ళకు కూడా మ్యాథ్స్ చేసేటువంటి టెక్ టాలెంట్ కూడా ఉంటుంది. అంటే కొంచెం కంపేర్ టు ఎవరైతే మ్యాథ్స్ అయితే భయపడతారో వాళ్ళతోటి, కాబట్టి వాళ్ళతో పాటు మనం ఇప్పుడు పోటీ పడే అవకాశం కూడా మనకి దీనివల్ల లాభం అనే చెప్పవచ్చు. అదేవిధంగా మన రాబోయే డిఎస్సి రిక్రూట్మెంట్లో చాలామంది మేము మ్యాథ్స్ వల్ల ఎక్కువ మార్కులు తెచ్చుకోలేక నష్టపోతున్నాం సార్ అనే వాళ్ళకు కూడా ఈ మార్పు అనేది చాలా ఉపయోగకరమనే చెప్పాలి. అదేవిధంగా స్టూడెంట్స్ వాళ్ళ యొక్క సబ్జెక్ట్లోనే ఇంకా లోతుగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనం నేర్చుకుంటున్నామో టెట్కి, అది ఖచ్చితంగా రేపు డిఎస్సిలో ఆ సబ్జెక్ట్ అనేది చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. నెక్స్ట్ జీవోలో ఉన్న ముఖ్యమైన పాయింట్లు ఏంటి సార్ అని అడిగితే, జీవోలో స్పష్టంగా సబ్జెక్ట్ వైజ్ మార్కుల మార్పు సూచించారు. ఇది తదుపరి టెట్ నోటిఫికేషన్ నుంచి అమల్లోకి వస్తుంది. ఇక చివరిగా చెప్పాలనుకుంటే ఇది నిజంగా బయాలజీ స్టూడెంట్స్ కోసం చాలా కాలంగా ఎదురు చూసిన మార్పు. ప్రభుత్వం ఈసారి తీసుకున్న నిర్ణయం అందరికీ సమాన న్యాయం చేసేలా ఉంది.
మీరందరూ ఈ వీడియోని షేర్ చేసి కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ నిర్ణయం బాగుందా, ఇంకా ఏమైనా మార్పులు కావాలనుకుంటున్నారా? మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం దీని గురించి ఫ్యూచర్లో ఎప్పుడైనా వీడియో చేద్దాం. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం, నేను ఆల్రెడీ మన కమ్యూనిటీ ట్యాబ్లో సైకాలజీ బిట్స్ డైలీ ఒక ఫైవ్ నేను అప్లోడ్ చేస్తున్నాను. అవి ప్రీవియస్ పేపర్ అండి, నేను సొంతగా తయారు చేసిన బిట్స్ అండి. వాటిలో నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీకు బిట్స్ వచ్చే అవకాశం ఉంది. దయచేసి వాటిని మీరు అటెంప్ట్ చేయండి. ఏదైతే రాంగ్ ఉందో అది ఎందుకు రాంగ్ అయిందో అది మీరు తిరిగి మీరు ఒకసారి టెక్స్ట్ బుక్లో చెక్ చేసుకోండి. అంతేగాని మీరు కష్టంగా ఉందని చెప్పి వదిలేదు. అవి ఖచ్చితంగా బిట్స్ వచ్చే టాపిక్స్ అవి నేను పెట్టేవి. కాబట్టి మీరు ఇంకా కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో నేను పెట్టేటువంటి ఆ క్విజ్ అనేటువంటిది సైకాలజీ క్విజ్ వస్తాయి. అది పూర్తవ్వంగానే త్రీ హండ్రెడ్ బిట్స్ పెడతాను సైకాలజీ. అవి పూర్తవ్వంగానే మీకు నేను మరలా ఫిజిక్స్ అండ్ నెక్స్ట్ మ్యాథ్స్లో ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే నేను పెడతాను. అది మన ప్రిపరేషన్కి ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా మీకు ఇంకేమైనా సబ్జెక్ట్స్ కావాలా అంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయనట్లయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేయండి.